ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఈ షార్ట్ వీడియోలో డబ్బు గురించి ఇది కూడాను. ధనం మాకు సమృద్ధిగా కలగాలి గురువుగారు, ఏదైనా పవర్ఫుల్ రెమెడీ చెప్పండి అనే వారందరికీ ఈ రెమెడీ. మీరు ఏం చేస్తారంటే, లఘు కొబ్బరికాయ దొరుకుతుంది మార్కెట్లో, దీన్ని శ్రీఫలం అంటాం. అలాగే హతాజోడి మన వీడియోలో చెప్తూ ఉంటాను. అలాగే గోమతి చక్రాలు, ఒక లఘు కొబ్బరికాయ, ఒక గోమతి చక్రం, హతాజోడి, ఈ మూడు తీసుకొని ఒక మూటగా కట్టండి. ఎర్రటి క్లాత్లో కట్టి మీ పూజా మందిరంలో అక్కడ పెట్టించండి. రోజు సాంబ్రాణి ధూపం చూపించండి. మనసులో కోరిక చెప్పండి. మీ ధనం దినదినాభివృద్ధి చెంది మంచి అభివృద్ధిలోకి వస్తారు. హతజోడికి ఆసక్తి ఉంటుంది. లక్ష్మీ సూక్తం చదివిన, శ్రీ సూక్తం చదివిన అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ప్రయత్నం చేయండి, ఫలితం పొందండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.